Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం పర్యావరణ అంశాలు, సో దీనిలో మనకి మనకు వచ్చేసి కాలుష్య రకాలు అనే టాపిక్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. సో దీనిలో క్వశ్చన్, ఏ రకమైన దున్నే పద్ధతి నీటి ప్రవాహం వల్ల జరిగే భూక్షయాన్ని అరికడుతుంది? ఆన్సర్ కాంటూర్ పద్ధతి. నెక్స్ట్ వన్, పంజాబ్లో నేల క్షయానికి ప్రధాన కారణం ఏమిటి? పంజాబ్లో నేల క్షయానికి ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ నీటి పారుదల ఎక్కువ కావడం. నెక్స్ట్ వన్, భారత్లో పట్టణాల్లోని ఇళ్లల్లో చెత్తను ఎక్కువగా ఎక్కడికి పంపిస్తారు? భారత్లో పట్టణాల్లోని ఇళ్లల్లో చెత్తను ఎక్కువగా ఎక్కడికి పంపిస్తారు? సో ఆన్సర్ని గెస్ చేసినట్లయితే కామెంట్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తప్పకుండా తెలియచేయండి. సో ఆన్సర్ వచ్చేసి చెత్త గుంటల వద్దకు, ల్యాండ్ ఫిల్ వద్దకు పంపిస్తారు. నెక్స్ట్ వన్, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణకు పూర్తిగా బాధ్యత వహించేది? ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరణకు పూర్తిగా బాధ్యత వహించేది ఏంటంటే ఆప్షన్ ఫోర్ ఉత్పత్తిదారుడు. ఉత్పత్తిదారుడు. నెక్స్ట్ వన్, సముద్రాల్లో మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని బాగా తగ్గించే పద్ధతులు ఏమిటి? సముద్రాల్లో మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని బాగా తగ్గించే పద్ధతులు ఏంటి అంటే సహజ రబ్బరుతోనే టైర్లను తయారు చేయడం. నెక్స్ట్ వన్, కాలుష్య నివారణకు అతి సమర్థవంతమైన సాధనం ఏమిటి? కాలుష్య నివారణకు అతి సమర్థవంతమైన సాధనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ కాలుష్య పన్ను. నెక్స్ట్ వన్, పారవేసే ప్లాస్టిక్ కప్పులు, ప్లేట్లు, ఇతర ప్లాస్టిక్ గిన్నెల వాడకాన్ని నిషేధించిన మొదటి దేశం ఏది? పారవేసేటటువంటి ప్లాస్టిక్ కప్పులు, ప్లేట్లు ఇంకా ఇతర ప్లాస్టిక్ గిన్నెల వాడకాన్ని నిషేధించిన మొదటి దేశం ఏమిటి? ఫ్రాన్స్. నెక్స్ట్ వన్, మృత్తిక క్రమక్షయాన్ని అరికట్టడానికి ప్రభుత్వం ఏ పద్ధతులను ప్రోత్సహిస్తుంది?
ఆన్సర్ కాంటూర్ బండింగ్ ఇంకా వనీకరణ అనే పద్ధతులను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ వన్, సాధారణంగా పురపాలక సాలిడ్ వేస్ట్ను దేనిని నివారించడానికి వాడతారు? సాధారణంగా పురపాలక సాలిడ్ వేస్ట్ను దేనిని నివారించడానికి వాడతారు? ఆన్సర్ ఇల్లు, వాణిజ్య సముదాయాలు, సంస్థల నుంచి వచ్చేటటువంటి వ్యర్థాలు నివారించడానికి వాడతారు. నెక్స్ట్ వన్, జీవ సంబంధ వైవిధ్య వ్యర్థాన్ని బయోమెడికల్ వేస్ట్ నిర్వహణ నిబంధనలు రెండు వేల పదహారు ఎన్ని తరగతులుగా వర్గీకరించింది? నాలుగు. నెక్స్ట్ వన్, ఈ వ్యర్థం అంటే ఏమిటి? ఈ వ్యర్థం అంటే ఏమిటి? ఆన్సర్ వాడుకలో లేనటువంటి ఎలక్ట్రానిక్ పరికరం. నెక్స్ట్ క్వశ్చన్, యాభై ఒక్క మైక్రాన్ల కంటే యాభై ఒక్క మైక్రాన్ల కంటే తక్కువ మందం ఉన్నటువంటి ప్లాస్టిక్ల ఉత్పత్తి వాడకాన్ని ఇటీవల నిషేధించిన ప్రాంతం ఏది? ఆన్సర్ పుదుచ్చేరి. ఘన వ్యర్థాల సమస్యను తగ్గించడానికి కింది వాటిలో మెరుగైన పద్ధతి ఏమిటి? ఆన్సర్ పునర్వినియోగం, పునఃచక్రీయం అన్నమాట. నెక్స్ట్, రాబందులను కాపాడేందుకు పశు వైద్యంలో నిషేధించిన మందేమిటి? Answer option two diclo diclofenac. Next, ఏ రకమైన దున్నే పద్ధతి నీటి ప్రవాహం వల్ల జరిగే భూక్షయాన్ని అరికడుతుంది? ఆన్సర్ ఆప్షన్ టూ కాంటూర్ పద్ధతి. నెక్స్ట్ వన్, నిటారైన ఏటవాలులో నేల క్రమక్షయాన్ని నియంత్రించడానికి మేలైన పద్ధతి ఏమిటి? ఆన్సర్ సోపాన వ్యవస్ వ్యవసాయం సోపాన వ్యవసాయం. నెక్స్ట్, కింది వాటిలో జీవ క్షయకర కర్బన రసాయనం లేదా ఉత్పన్నం ఏమిటి? క్రిమి సంహారాలు. నెక్స్ట్ వన్, కింది వాటిలో అత్యధిక తేమ గలదేమిటి? సో ఇక్కడ ఆసుపత్రి వ్యర్థాలు, చెత్త, వ్యర్థ పదార్థాలు, వ్యవసాయ వ్యర్థాలు, వీటిలో అత్యధిక తేమ గలది ఏమిటి? సో ఆన్సర్ని గెస్ చేసి కామెంట్లలో తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలియచేయండి.
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వ్యవసాయ వ్యర్థాలు అత్యధిక తేమ గలవి. నెక్స్ట్ వన్, ధ్వని కాలుష్యం ఎన్ని డెసిబల్స్కి మించితే ప్రమాదకరం? ధ్వని కాలుష్యం ఎన్ని డెసిబల్స్కి మించితే ప్రమాదకరం? ఆన్సర్ ఎయిటీ డెసిబల్స్కి. నెక్స్ట్ వన్, క్రిమి సంహారక మందుల వల్ల తలెత్తే సమస్యలను క్రోడీకరిస్తూ రాసిన మొదటి గ్రంథం సైలెంట్ స్ప్రింగ్. ఈ పుస్తక రచయిత ఎవరు? Rachel Carson. Next one, ప్రస్తుత బీడు భూములు అంటే ప్రస్తుత బీడు భూములు అంటే అంటే ఆప్షన్ వన్ ఈ సంవత్సరంలో సాగు చెయ్యని భూమి అన్నమాట. దీన్ని ప్రస్తుత బీడు భూములు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, నేల కాలుష్యానికి కారణమైన ప్రధాన పట్టణ ఘన వ్యర్థ పదార్థం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ చెత్త. చెత్త. నెక్స్ట్ వన్, ఆసుపత్రుల వద్ద అనుమతించే శబ్ద స్థాయి ఏ పరిధిలో ఉంటుంది? ఆసుపత్రుల వద్ద అనుమతించే శబ్ద స్థాయి ఏ పరిధిలో ఉంటుంది? ఆన్సర్ నలభై నుంచి యాభై డెసిబల్స్ వరకు. నెక్స్ట్ వన్, కింది వాటిలో రేడియో ధార్మిక కాలుష్యానికి కారకాలు ఏమిటి? ఆన్సర్ అణుశక్తి ప్లాంట్లు, ఇంకా యురేనియం ఖనిజాల వెలికితీత, అణు వ్యర్థాల రవాణా. నెక్స్ట్ వన్, కింది వాటిలో జీవక్షయం చెందని కాలుష్యకాలు ఏవి? క్లోరినేటెడ్ హైడ్రోకార్బన్ కీటకనాశనాలు, పాలీఎథిలీన్ సంచులు. నెక్స్ట్ వన్, కింది వాటిలో జీవక్షయం చెందే కాలుష్యకాలు ఏవి? ఆన్సర్ పశువుల నుంచి వెలువడే వ్యర్థాలు, ఇంకా మార్కెట్ నుంచి విడుదలయ్యే చెత్త, కుళ్ళిన పండ్లు, కూరగాయలు, ఇవి జీవక్షయం చెందే కాలుష్యకాలు. నెక్స్ట్ క్వశ్చన్, మానవుడు వినగలిగిన అభిలషణీయమైన ధ్వని మానవుడు వినగలిగిన అభిలషణీయమైన ధ్వని తీవ్రతా స్థాయి ఎంత?
అరవై డెసిబెల్స్. నెక్స్ట్ వన్, కింది వాటిలో క్రమక్షయానికి ఎక్కువగా ప్రభావితమయ్యే ప్రాంతం ఏమిటి? క్రమక్షయానికి ఎక్కువగా ప్రభావితమయ్యే ప్రాంతం ఏమిటి? ఆన్సర్ చంబల్ నదీలోయ ప్రాంతం. నెక్స్ట్ వన్, పారిశ్రామిక ప్రాంతాల్లో అనుమతించే ధ్వని తీవ్రతా స్థాయి ఎంత? ఆన్సర్ ఆప్షన్ టూ డెబ్బై ఐదు డెసిబెల్స్. నెక్స్ట్ వన్, నివాస ప్రాంతాల్లో అనుమతించే ధ్వని తీవ్రతా స్థాయి ఎంత? యాభై ఐదు decibels. Next one, Central Pollution Control Board అందించిన వివరాల ప్రకారం దేశంలో ఘన వ్యర్థాలను అధికంగా ఉత్పత్తి చేస్తున్న నగరాల్లో ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉండగా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నవ స్థానంలో ఉంది? నాలుగవ స్థానంలో. నెక్స్ట్ వన్, కింది వాటిలో ఘన వ్యర్థాల నిర్వహణకు సంబంధించి పునశ్చక్రీకరణ పునర్వినియోగ విధానంలో కార్యక్రమం కానిదేమిటి? వీటిలో కార్యక్రమం కానిదేంటి అంటున్నారు. సో ఆప్షన్స్ చూద్దాం. Composting, second one vermi compost, third one incineration, fourth one land filling. So దీనిలో కార్యక్రమం కానిది ఏంటంటే ల్యాండ్ ఫిల్లింగ్ అనేది కాదనమాట. మిగిలినవన్నీ కూడా సో వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాలే. ఓకే, ఆన్సర్ వచ్చేసి option answer option four. Next one, ఈ వేస్ట్కు సంబంధించి కింది వాటిలో గ్రే గూడ్స్ కానివేమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ పాడైపోయిన వాషింగ్ మిషన్లు, గ్రైండర్లు. నెక్స్ట్ వన్, ఈ వేస్ట్కు సంబంధించి కింది వాటిలో వైట్ గూడ్స్ కానివేమిటి? ఆన్సర్ పాడైపోయిన కంప్యూటర్లు.